ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం పినాకినే నమః. ఓం శశిశేఖరాయ నమః. ఓం వామదేవాయ నమః. ఓం విరూపాక్షాయ నమః. ఓం కపర్దినే నమః. ఓం నీలలోహితాయ నమః. ఓం శంకరాయ నమః. శివాయ నమః. శివాయ నమః. శివాయ నమః. శివాయ నమః. ఓం శివాయ నమః. నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ. నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం శూలపాణయే నమః. ఓం విష్ణువల్లభాయ నమః. ఓం ఖట్వాంగినే నమః. ఓం శిపివిష్టాయ నమః. ఓం అంబికనాథాయ నమః. ఓం శ్రీకంఠాయ నమః. ఓం భక్తవత్సలాయ నమః. ఓం భవాయ నమః. ఓం శర్వాయ నమః. ఓం త్రిలోకేశాయ నమః. శివాయ నమః. శివాయ నమః. శివాయ నమః. శివాయ నమః. ఓం శివాయ నమః. నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ. నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం శితికంఠాయ నమః. ఓం శివప్రియాయ నమః. ఓం ఉగ్రాయ నమః. ఓం కపాలినే నమః. ఓం కామరయే నమః. ఓం అంధకాసురాయ నమః.
ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్. ఓం తత్పురుషాయ విద్మహే
మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. ఓం స్వామియే శరణం శరణం అయ్యప్ప, అయ్యప్ప శరణం శరణం అయ్యప్ప. దేవముని ప్రవరార్చితలింగం కామదహన కరుణాకరలింగం రావణదర్ప వినాశకలింగం తత్ప్రణమామి శరణం శరణం అయ్యప్ప.
కనకమహామణి
భూషితలింగం ఫణిపతివేష్టితశోభితలింగం దక్షసుయజ్ఞ వినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం.
శంభో
శంకర నమః శివాయ, సాంబ సదా శివ నమః శివాయ. స్వామియే శరణం శరణం అయ్యప్ప, అయ్యప్ప శరణం. శరణం అయ్యప్ప, అయ్యప్ప శరణం శరణం అయ్యప్ప. ఓం లింగాష్టకమిదం పుణ్యం యః పఠేత్ శివ సన్నిధౌ శివలోకమాన్వివో శివే స మోదతే. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఆడపిల్లలిద్దరూ పెళ్ళిళ్ళకి వస్తారు. ఇంకా పెళ్ళిళ్ళకి వస్తే వీళ్ళు మంచి అందగత్తెలు ఇద్దరు, పుణ్యవతి, భాగ్యవతి. వాళ్ళని చూసి ఒకరోజు పుణ్యవతినేమో తూర్పున తులని రాజు, భాగ్యవతినేమో పడమన పలని రాజుకి ఇచ్చేసి వాళ్ళే వివాహం చేసుకుంటారు. వీళ్ళ అందాన్ని చూసి వాళ్ళే రాజులు వచ్చి వివాహం చేసుకెళ్తారు. చేసుకెళ్ళిపోయిన తర్వాత ఇక అల్లుళ్ళిద్దరిని, వివాహం అయిన తర్వాత అల్లుళ్ళిద్దరిని పిలిపించేసి, అయ్యా మీరు రాజులు, మీకు ఇచ్చే నా దగ్గర ఆస్తిపాస్తులు ఏం లేవు. ఇంకా మేము ఇగో ఇట్లా కేదారేశ్వర నోము నోసుకుంటాం, ఇట్లా ప్రతి సంవత్సరం మేము నోసుకునేవాళ్ళం. అంతకుముందు ప్రతి సంవత్సరం నోసేవాళ్ళం. మా ఆవిడ చనిపోక ముందు వరకు నోసాము, చనిపోయిన తర్వాత ఆపేసాం. అందువల్ల అంతకుముందు ఉన్నటువంటి మా ఆస్తిపాస్తులన్నీ కరిగిపోయినాయి. తర్వాత మళ్ళీ ఆడపిల్లలు ఇట్లా నోము మొదలు పెట్టడం వల్ల మళ్ళీ మేము ఎట్లా కూడా కొంచెం నిలదొక్కున్నాము. కాబట్టి నా దగ్గర ఉన్న ఈ దారాలు మీ ఇద్దరికి, అల్లుళ్ళిద్దరికి చెరో సగం ఇస్తున్నాను. మీరు కూడా నోసుకుని మీ రాజ్యాలని మంచిగా క్షేమంగా బతకండి అని చెప్పేసి ఆ అల్లుళ్ళిద్దరితో, కూతుళ్ళతో నోము నోయించి కేదారేశ్వర నోము రోజు ఆ దారాలు అనేది ఇద్దరికి సమానంగా పంచి నిద్ర చేయించి వాళ్ళని ఇంకా ఎవరి రాజ్యానికి వాళ్ళు పంపించేస్తారు. ఇంకా వాళ్ళు కూడా చక్కగా ఎవరి రాజ్యానికి వాళ్ళు వెళ్ళిపోయి చక్కగా కేదారేశ్వర నోము నోసుకుంటూ వాళ్ళు కూడా చక్కగా అష్టైశ్వర్యాలతో కాలం గడుస్తూ ఉంటది. అయితే పుణ్యవతి తూర్పున తులం రాజు పుణ్యవతి భర్త ప్రతి సంవత్సరం చక్కగా కేదారేశ్వర నోయటం, చక్కగా మంచిగా ఆరోగ్యంగా ఉండటం, కుటుంబం అంతా రాజ్యం అంతా సిరి సంపదలతో ఉంటది. కానీ పడమర పలానా రాజు చిన్న ఆవిడ భర్త ఏం చేస్తాడు, ఏంటి ఈ దారం, ఈ దారాలు ఏంటి, ఈ నోములు ఏంటి, నోముల వల్ల ఐశ్వర్యాలు రావడం ఏంటి, క్షేమంగా ఉండటం ఏంటి, ఈ దారాల్లో ఏముందని చెప్పేసి
స్నానం చేసి చూడు దాసీలు తీసి పడేస్తారు.
ఇక ఆ దారం తీసి ఈ దారాల్లో ఏముందని చెప్పి దారం స్నానం చేస్తా ఆ దారాన్ని తీసి పక్కన దొడ్డు పక్కన ఉన్న కాకరపాదులో పడేస్తారు. అతనికి దారం ఎప్పుడైతే నేల మీద చింపి పడేశారో ఇంకా అతనికి కష్టకాలం అనేది మొదలైంది. కష్టకాలం మొదలై అతని రాజ్యం మీద వేరే వాళ్ళు రాజ్యాన్ని దోసుకోవటం, ఈ అతని రాజ్యాన్ని వేరే వాళ్ళు ఆక్రమించేసి కష్టాలనేవి మొదలవుతాయి. ఇంకా ఆ కేదారేశ్వరం దారం చేతి దారం ఎప్పుడైతే దాసి చింపి అక్కడ పడేశారో ఇంకా అతనికి కష్టాల కాలం మొదలైపోయింది. రాజ్యం పోయింది, బంగారం పోయింది, అన్ని పోతాయి. ఇంకా అతనికి చివరికి అతనికి ఒక కుమారుడు ఉంటాడు. అతనికి కూడా అక్షయపాత్ర గతి పట్టింది. ఈ చివరికి నా పిల్లాడు ఉంటాడు ఒకడు, వాడు కూడా ఇంకా అక్షయపాత్ర ఎత్తుకుని ఇది పోషించుకుంటే కాలం గడుస్తూ ఉంటది. అయితే ఒకరోజు వాళ్ళ అమ్మని అడుగుతాడు చిన్న ఆమె కొడుకు, అమ్మ మనం ఇంత పేదరికంలో ఉన్నాము, మనకి రాజ్యం అన్ని పోయినాయి, అన్ని కష్టాలు వచ్చినాయి, మరి ఇంత కష్టాలు ఉన్నాం, మన ఆదుకోవటానికి మన బంధువులు ఎవరు లేరా అని చెప్పేసి పిల్లాడు వాళ్ళ అమ్మని అడుగుతాడు. అడిగితే చిన్న ఆవిడ చెప్పిద్ది, భాగ్యవతి, ఎందుకు లేరు నాయన, తూర్పున తులం రాజు మీ పెదనాన్న, మీ పెద్దమ్మ ఉంది, ఆమె నా సొంత స్వయాన నా సొంత అక్కేను ఉంది, ఎందుకు లేరు, నేను మీ పెద్దమ్మతో పాటే మన రాజ్యం ఇది, మన ఇట్లా కష్టాలు పాలయ్యాము అని చెప్పేసి చెప్తుంది. సరే నేను వెళ్ళి పెద్దమ్మని అడిగి సహాయం చేసి అడుగుతాను, మనకి తినడానికి తిండి కూడా జరగట్లేదు కదా అని వెళ్తానమ్మా అని చెప్పేసి అంటాడు. సరేనమ్మా వెళ్ళు అని చెప్పేసి ఆమె ఏం చేసిద్ది, పిల్లాడికి చక్కగా సద్ది మూట అన్నం కట్టి ఇంకా వాడిని పంపించిద్ది. ఈ పిల్లాడు ఎట్లా ఉంటాడు, వాడు అక్షయపాత్ర అంటే అడుక్కుంటా ఉండే పిల్లాడు లాగా ఉంటాడు. అంటే వాడికి చింపిరి జుట్టు, బట్టలు మాసిపోయి ఉంటాం, చూడటానికి రోతగా ఉంటాడు, చండాలంగా ఉంటాడు. వాడు తూర్పున తులం రాజు రాజ్యంలోకి వెళ్తాడు, పుణ్యవతి వాళ్ళ రాజ్యంలోకి వెళ్ళి అక్కడ దాసీలను అడుగుతాడు, అమ్మ ఇట్లా అమ్మ నేను పలానా పుణ్యవతి రాణి వాళ్ళ చెల్లెలి కొడుకుని, పుణ్యవతి మా పెద్దమ్మ, నన్ను నా దగ్గర తీసుకెళ్ళనమ్మా అని అడుగుతాడు. అయితే వాళ్ళు ఆ పిల్లడు వాళ్ళకం చూసి, ఆమె ఎక్కడ రాజ్యంలో బంగారు కుంటియాలు, ఆమె ఎక్కడ, నువ్వెక్కడా, నువ్వు వాళ్ళ చెల్లి కొడుకు ఏంటని పోపో అని నెట్టేస్తాడు. నెట్టేస్తే వాళ్ళలో ఒకళ్ళు అయ్యో పాపం అయితే అయింది, సరే మందేమో తీసుకెళ్దాము అని చెప్పి వాడిని ఆ పుణ్యవతి దగ్గర తీసుకెళ్తారు. ఇక లోపలికి వెళ్తే, రాజ్యంలోకి వెళ్తే ఆమె పరిస్థితి, పుణ్యవతి పరిస్థితి ఎట్లా ఉంటుందంటే బంగారు ఉంగరాలు ఊగుతూ ఉంటుంది, చుట్టూ దాసీలు ఉంటారు, వైభోగాలు అనుభవిస్తూ ఉంటారు. ఇంకా ఆమె దగ్గరికి వెళ్ళి నేను పలానా భాగ్యవతి మీ చెల్లి కొడుకుని అని చెప్పేసి ఆమె చెప్పంగానే ఆమె పరిగెత్తుకుంటా వచ్చి కౌగులించుకుని ఏంట్రా ఇట్లా ఇట్టున్నావు ఏంటి ఏంటి పరిస్థితి అని చెప్తే జరిగింది అని చెప్తాడు. ఇట్లా రాజ్యం పోయింది, కష్టాలు పాలయ్యామని చెప్పేసి మొత్తం వివరిస్తాడు. వివరిస్తే అయ్యో మీ బాధలు వచ్చినాయి అంటారా అని చెప్పేసి అట్టి పెట్టుకుని కొన్ని రోజులు ఇంకా వాడి మంచి
ఏమా కొంచెం ముందుకుండు,
మంచి అబ్బరులు చూసి కొన్నాళ్ళు అట్టు పెట్టుకుంటాడు.
క్లీన్గా పడాలి అందరు మీరు.
అట్టు పెట్టుకున్న తర్వాత పిల్లాడు అంటాడు, సరే అమ్మ ఎదురు చూస్తూ ఉంటుంది కదమ్మా నేను వెళ్తానని చెప్పి అడుగుతాడు. సరే వెళ్దు నాయన అని చెప్పేసి ఆమె ఏం చేసిద్ది, ఒక అన్నం సద్ది మూట అన్నం కట్టి ఎండు సొరకాయలో వజ్రాలు వైడూర్యాలు పోసి, బంగారం వజ్రాలు వైడూర్యాలు పోసి మధ్యలో ఎక్కడన్నా వెళ్ళి బావి దగ్గర తినమని ఇక పంపిస్తుంది. సరే వాడు పిల్లాడు కూడా వెళ్తా వెళ్తా ఒక చెరువు ఒడ్డున చక్కగా చెరువు ఒడ్డుకి వెళ్ళి ఆ మూటలో ఎండు సొరకాయలు వజ్రాల మూటలు అన్ని పక్కన పెట్టి కాళ్ళు కడుక్కుందామని లోపలికి వెళ్తాడు. లోపలికి వెళ్తే ఈ లోపు గంగాదేవి పొంగొచ్చి నోచిన వారి సొమ్ము నోయిన వారి మీకు దేనికని చెప్పేసి ఆ బంగారు మూటలు అవన్నీ
ఆ సొరకాయ కొట్టుకుపోద్ది,
సొరకాయలన్నీ ఇలా గంగలోకి వెళ్ళిపోతాయి. మా పిల్లాడు ఏడ్చుకుని మళ్ళీ వాళ్ళ పెద్దమ్మ దగ్గరికి వెళ్తాడు. వెళ్తే జరిగిన విషయం చెబుతాడు, ఇట్లా చెరువు కూర్చుని అన్నం తినబోతే గంగాదేవి పొంగు వచ్చి మొత్తం తీసుకుపోయింది పెద్దమ్మ అని చెప్తే అయ్యయ్యో అని చెప్పేసి మళ్ళీ 2 రోజులు అట్టు పెట్టుకుని మళ్ళీ సొరకాయల్లో వజ్రాలు విడిదాలు పెట్టి అన్నం మూట కట్టి మళ్ళా పంపిస్తుంది. పంపిస్తే వీడు ఈసారి ఒక బావి దగ్గర కూర్చుని వెళ్తా వెళ్తా అన్నం తిందామని మూట ఒకటి తీసేలోపు గరుత్మంతుడు వచ్చేసి గ్రద్ద వచ్చి ఆ దగ్గర ఉన్నటువంటి అన్నం వజ్ర వైడూర్యాన్ని తీసుకుని వెళ్ళిపోతుంది. నోచిన వారి సొమ్ము నోయిన వారి మీకు దేనికి
గరుత్మంతుడు తన్నుకుపోతాడు.
ఇంకా మళ్ళా ఏడ్చుకుంటా వెళ్ళి ఇంటికి వెళ్తాడు. ఇంటికి వెళ్తే ఇంకా 2 రోజులు ఆగితే కేదారేశ్వరుని కార్తీక మాసంలో కార్తీక సోమవారం. ఇంకా 2 రోజులు అట్టు పెట్టుకుని పిల్లోడిని మరి నోము కేదారేశ్వర నోము అయిన తర్వాత వెళ్దు, కార్తీక మాసం నోము అయిన తర్వాత వెళ్దు, మేము కేదారేశ్వర నోము నోసుకున్నాం ఉండరా అని చెప్పి ఆ చిన్న పిల్లోడిని అట్టు పెట్టుకుని ఇంకా పిల్లోడిని అడిగిద్ది, అమ్మ మీరు నోసుకోవట్లేదంటారా ఇట్లా నోము కేదారేశ్వర నోము కార్తీక మాసంలో అని చెప్పేసి పిల్లోడిని అడిగిద్ది వాళ్ళ పెద్దమ్మ. అడిగితే నేను పుట్టిన తర్వాత నాకైతే వచ్చిన తర్వాత ఇంతవరకు తెలియదు ఆ నోము ఏంటో, మరి అంత ముందే నోసేవాళ్ళు అని తెలియదు పెద్దమ్మ అని చెబుతాడు. అప్పుడు ఆయన చెప్పింది, దీనివల్ల మీకు అట్లయితే కష్టాలు వచ్చింది, మీరు నోము ఆపడం వల్ల మీకు బాధలు అనేవి వచ్చి ఉంటాయి, సరే నేను నోము నోసుకుంటున్నాము, మా నోముతో పాటు నోము నోపించి ఆ పిల్లోడి నాళ్ళతో పాటు వాడికి కూడా దారం కట్టి దారం ఇచ్చి పంపి మీరు కూడా నోసుకుని ప్రతి సంవత్సరం అని చెప్పేసి ఆ పిల్లోడితో నోము నోయించి పిల్లోడిని తెల్లారి పొద్దున్నే మళ్ళీ సొరకాయ ఎండు సొరకాయలు వజ్రాలు వడ్డీలు పోసి అన్నం మూట కట్టి అంతకుముందు ఎక్కడైతే కూర్చుని తినబోయావో అక్కడికే వెళ్ళి మళ్ళీ తినరా అని పంపిస్తుంది. మళ్ళీ చెరువు ఒడ్డుకి వెళ్ళి అన్నం తిందామని మూటలు అది అన్నం మూట ఓపెన్ చేస్తే గంగాదేవి పొంగొచ్చి నోచిన వారి సొమ్ము నొయ్యిన వారి మాకు దేనికని అక్కడ పడేసి వెళ్ళిపోతారు. మళ్ళీ సేమ్ అదే విధంగా గరికమంతుడు కూడా ఎగురుకుంటా వచ్చి నోచిన వారి సొమ్ము నొయ్యిన వారి మాకు దేనికని అక్కడ పడేసి వెళ్ళిపోతారు. ఇక అవన్నీ ఎడాపెడా వేసుకుని అన్నం తిని వెళ్ళి ఆడ అమ్మకి చెబుతాడు జరిగిన విషయం. ఇట్లా జరిగింది అమ్మ, పెద్దమ్మోడు ఇట్లా దారం ఇచ్చి పంపారు, కేదారేశ్వర నోము నోపించారు నాతో. వాళ్ళ అమ్మని అడుగుతాడు, మనం ఎప్పుడన్నా నోము నోసామమ్మా అని అడిగితే వాళ్ళ అమ్మ చెప్పింది, పెళ్ళైన కొత్తలో చక్కగా నోసాం నాయన, మంచిగా బాగుంది మన రాజ్యం, మనం కూడా బాగున్నాము, అయిష్టైశ్వర్యాలతో ఉన్నాం. కాకపోతే మధ్యలో మీ నాన్న ఆ దారం చింపి పక్కన పడేసాడు, అప్పటి నుంచి నోములు ఆపేసేసాము, ఇక అప్పటి నుంచి మనకి బాధలు మొదలయ్యి ఉంటాయి. అట్లయితే ఇట్లా పెద్దమ్మ ప్రతి సంవత్సరం నోసుకోమన్నా ఈ దారంతో అని చెప్పేసి అని చెప్పగా ఇంక వాళ్ళు కూడా ఇక ఆ దారంతో వాళ్ళ పుణ్యవతి పంపించిన దారంతో ప్రతి సంవత్సరం వాళ్ళు కూడా నోము నోయటం మొదలు పెడతారు. ఇక వాళ్ళు ఎప్పుడైతే నోములు నోయటం మళ్ళీ ప్రారంభించారో ఇంకా వాళ్ళ రాజ్యం వాళ్ళకి వస్తుంది, వాళ్ళ ఐశ్వర్యం వాళ్ళకి వస్తుంది, వాళ్ళ అష్ట ఐశ్వర్యాలు రాజ్యాలన్నీ తిరిగి వస్తాయి. తిరిగి వచ్చి వాళ్ళు కూడా పూర్వ వైభవానికి వచ్చేస్తారు. ఇదే విధంగా మీరు కానీ మన ఎవరైనా సరే నోములు ఏదన్నా ఇబ్బందులు వచ్చి శోధకాలు వచ్చి ఉన్న ఆగినా ఒక సంవత్సరం ఆగినా మళ్ళీ రెండో సంవత్సరం అయినా సరే కంపల్సరీ నోసుకుని అష్టైశ్వర్యాలు పొంది సుఖ సంతోషాలతో ఉండాలని.
సుఖ సంతోషాలతో.
నమః. శివాయ నమో శివాయ నమో శివాయ నమో శివాయ నమో ఓం శివాయ నమో. నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ ఓం నమః శివాయ ఓం నమః శివాయ. ఓం శితికంఠాయ నమః. ఓం శివప్రియాయ నమః. ఓం ఉగ్రాయ నమః. ఓం కపాలినే నమః. ఓం కామరయే నమః. ఓం అంధకాసురాయ నమః. ఓం గంగాధరాయ నమః. ఓం లలాటాక్షాయ నమః. ఓం కాలకాలాయ నమః. ఓం కృపానిధయే నమః. శివాయ నమో శివాయ నమో శివాయ నమో శివాయ నమో ఓం శివాయ నమో. నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ. ఓం నమః శివాయ ఓం నమః శివాయ. ఓం భీమాయ నమః. ఓం పరశుహస్తాయ నమః. ఓం మృగపాణయే నమః. ఓం జటాధరాయ నమః. ఓం కైలాసవాసినే నమః. ఓం కవచినే నమః. ఓం కఠోరాయ నమః. ఓం త్రిపురాంతకాయ నమః. ఓం వృషాంకాయ నమః. ఓం వృషభరూఢాయ నమః. శివాయ నమో శివాయ నమో శివాయ నమో శివాయ నమో ఓం శివాయ నమో. నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ. నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ. ఓం నమః శివాయ ఓం నమః శివాయ. భస్మోద్ధూళిత విగ్రహాయ నమః. సామప్రియాయ నమః. సర్వమయాయ నమః. ఓం త్రయీమూర్తయే నమః. ఓం మనీశ్వరాయ నమః. ఓం సర్వజ్ఞాయ నమః. ఓం పరమాత్మనే నమః. ఓం సోమసూర్యాగ్నిలోచనాయ నమః. ఓం హవిషే నమః. శివాయ నమో శివాయ నమో శివాయ నమో శివాయ నమో ఓం శివాయ నమో. నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ. నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ. ఓం నమః శివాయ ఓం నమః శివాయ. ఓం సోమాయ నమః. ఓం పంచవక్త్రాయ నమః. ఓం సదాశివాయ నమః. ఓం విశ్వేశ్వరాయ నమః. ఓం వీరభద్రాయ నమః. ఓం గణనాథాయ నమః. ఓం ప్రజాపతయే నమః. ఓం హిరణ్యరేతస నమః. ఓం దుర్దుర్షాయ నమః. ఓం గిరీశాయ నమః. శివాయ నమో శివాయ నమో శివాయ నమో శివాయ నమో ఓం శివాయ నమో. నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ. నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం యజ్ఞమయాయ నమః. ఓం అనఘాయ నమః. ఓం భుజంగభూషణాయ నమః. ఓం భార్గాయ నమః. ఓం గిరిధన్వనే నమః. ఓం గిరిప్రియాయ నమః. ఓం కృత్తివాసనే నమః. ఓం పురారాతయే నమః. ఓం భగవతే నమః. ఓం ప్రమదాధిపాయ నమః. శివాయ నమో శివాయ నమో శివాయ నమో శివాయ నమో ఓం శివాయ నమో. నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ. నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం మృత్యుంజయాయ నమః. ఓం సూక్ష్మతనవే నమః. ఓం జగద్వాపినే నమః. ఓం జగద్గురవే.